నమస్కారం పిల్లలారా, మీరు అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన వ్యక్తి గురించి మాట్లాడుకుందాం. ఈరోజు మన ప్రత్యేక వీడియో జవహర్‌లాల్ నెహ్రు గారి గురించి. ఆయన జీవితంలో ఎన్నో ముఖ్యమైన ఫోటోలు ఉన్నాయి. ముఖ్యంగా బాల దినోత్సవం సందర్భంగా మాట్లాడుకుందాం. ఈ రోజు ఎందుకు ప్రత్యేకమో తెలుసుకుందాం. స్వతంత్ర భారతదేశానికి మొదటి ప్రధానమంత్రిగా పనిచేసిన గొప్ప నాయకుడు జవహర్‌లాల్ నెహ్రు. ఆయన నాయకత్వం భారతదేశానికి ఎంతో ప్రగతిని తీసుకువచ్చింది. లిపట్ల పైచక్లికాన నవంబర్ రెండున అలహాబాద్లో ఆయన జన్మించారు. చిన్నప్పటి నుండే ఆయనకు విద్యపై ఆసక్తి ఉండేది. పిల్లలంటే నెహ్రు గారికి ఎంతో ఇష్టం. ఆయన పిల్లలతో గడపడం ఎంతో ఇష్టపడేవారు. అందుకే పిల్లలు ఆయనను ప్రేమగా చాచా నెహ్రూ అని పిలిచేవారు. ఈ పేరు ఆయనకు ఎంతో ప్రీతిపాత్రం. చాచా నెహ్రూ పిల్లల పట్ల చూపించిన ప్రేమే నేడు మనం జరుపుకునే బాల దినోత్సవానికి కారణం. ఆయన పిల్లల కోసం ఎన్నో మంచి కార్యక్రమాలు ప్రారంభించారు. ప్రతి ఏడాది నవంబర్ మూడున చాచా నెహ్రూ పుట్టినరోజున బాల దినోత్సవం జరుపుకుంటాం. ఏ రోజు పిల్లల కోసం ప్రత్యేకంగా జరుపుకుంటాం. నెహ్రూ గారు ఇంగ్లాండ్లోని ప్రఖ్యాత హారో మరియు కేంబ్రిడ్జి విశ్వవిద్యాలయాల్లో చదువుకున్నారు. అక్కడ ఆయనకు మంచి విద్యాభ్యాసం లభించింది. అక్కడ న్యాయవాద పట్టా పొంది భారతదేశానికి తిరిగి వచ్చారు. ఆయన న్యాయవాదిగా తన కెరీర్ ప్రారంభించారు. మహాత్మా గాంధీ నాయకత్వంలో భారత స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నారు. ఆయన గాంధీజీతో కలిసి స్వాతంత్ర్య సమరంలో కీలక పాత్ర పోషించారు. భారతదేశంలో ఆధునిక ఆలోచనలను నెహ్రూ గారు బాగా ప్రోత్సహించారు. ఆయన ఆధునికతకు ప్రాధాన్యం ఇచ్చారు. సైన్స్, టెక్నాలజీ, విద్యారంగాల అభివృద్ధికి ఎంతో కృషి చేశారు. ఆయన విద్యారంగంలో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు. ఆయన దార్శనికతే భారత్ను ప్రపంచంలో ఒక ప్రముఖ దేశంగా నిలిపింది. ఆయన నాయకత్వంలో భారత్ ప్రగతి పథంలో నడిచింది. పిల్లల కోసం నెహ్రూ గారు ఎన్నో మంచి పనులు చేశారు. ఆయన పిల్లల కోసం పాఠశాలలు, ఆరోగ్య శిబిరాలు ఏర్పాటు చేశారు. పాఠశాల విద్య, ఆరోగ్యం, పిల్లల హక్కుల కోసం పోరాడారు. ఆయన పిల్లల హక్కులను కాపాడటానికి కృషి చేశారు. పిల్లలకు నెహ్రూ గారు ఇచ్చిన సందేశం ఇది: పిల్లలు మన భవిష్యత్తు. మనం వారికి మంచి విద్య, ఆప్యాయత అందించాలి. ఈ సందేశం నేటికి ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉంది. మనం వారికి మంచి విద్య, ఆప్యాయత అందించాలి. పిల్లల భవిష్యత్తు మన చేతుల్లో ఉంది. ఈ రోజున జవహర్‌లాల్ నెహ్రు గారి ఆలోచనలు, ఆశయాలను మనం గుర్తు చేసుకుందాం. ఆయన ఆశయాలను మనం కొనసాగించాలి. చాచా నెహ్రూ మనకు ఇచ్చిన ప్రోత్సాహం, ప్రేమను నిలబెట్టుకోవడానికి కృషి చేద్దాం. మనం పిల్లల కోసం ఆయన ఆశయాలను కొనసాగించాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులతో ఈ వీడియోను పంచుకోండి. నెహ్రూ గారి బాలల ప్రేమను మన పిల్లలకు కూడా చూపిద్దాం.
Hey, history buffs! Today, let's dive into the life of one of India's most iconic leaders, Jawaharlal Nehru, as we celebrate him on Children's Day.
మనం పిల్లల కోసం మంచి కార్యక్రమాలు చేపట్టాలి. G Chacha Nehru. ధన్యవాదాలు. మనం ఆయన ఆశయాలను కొనసాగిద్దాం.
Born on November fourteenth, eighteen eighty-nine,